జిల్లా పరిషత్ పాఠశాల సూరారం కాలనీ సుభాష్ నగర్ డివిజన్లో విద్యార్థులకు పర్యావరణ ప్రేమికుడు కోల రవీందర్ ముదిరాజ్ మట్టి విగ్రహాలను ఉచితంగా ఇచ్చారు. ఆ విద్యార్థులచే పర్యావరణాన్ని కాపాడతామని, చేతి సంచులు వాడతామని, ప్లాస్టిక్ విడనాడదామని ప్రమాణం చేయించడం జరిగింది. వచ్చే ఎండాకాలంలో స్విమ్మింగ్ నేర్చుకుంటామని ప్రమాణం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు హెచ్ఎం యాదగిరి, మల్లికార్జున, శ్రీమతి పుణ్యవతి, నాగరాజు, రిటైర్డ్ ఉపాధ్యాయుడు కోల ఈశ్వరయ్య ముదిరాజ్ పాల్గొని ఈ యొక్క విద్యార్థులకు అవగాహన కల్పించటం, ప్రమాణం చేయించటం జరిగింది.
ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు. ఈ రోజు నుండి నేను మా కుటుంబ సమేతంగా మట్టి విగ్రహాలను పూజిస్తామని ప్రమాణం చేస్తున్నాము. పర్యావరణాన్ని కాపాడుతామని, ప్లాస్టిక్ కవర్ వాడమని ఈ రోజు నుండి మా ఇంట్లో మమ్మీ డాడీకి అవగాహన కల్పిస్తామని ప్రమాణం చేస్తున్నాము. వచ్చే ఎండాకాలం తప్పనిసరిగా ఈత నేర్చుకుంటామని ప్రమాణం చేస్తున్నాము. పర్యావరణాన్ని కాపాడుతాం. పర్యావరణాన్ని పర్యావరణాన్ని పర్యావరణాన్ని.